Psychology లో ఏంటంటే కొంతమంది ఇప్పుడు ప్రీతం గారిని కొంతమంది సైకాలజిస్టులు ఉన్నారు అండ్ Psychology చదువుతున్నారు. క్లయింట్ యొక్క డేటా కాన్ఫిడెన్షియాలిటీ చాలా ఇంపార్టెంట్. క్లయింట్ గురించి కానీ ఆ విషయాలు ఏమీ బయట చెప్పకూడదు. దానివల్ల దాన్ని మన రిలీజియన్ ఫాలో అయినట్టుగా ఇండియాలో Psychologist ఫాలో అవుతూ ఉంటారు. ఆ రూల్ అంటే రూల్ అంతే. ఏ కాంటెక్స్ట్లో చెప్పారు అనే దాన్ని కన్సిడర్ చేయరు. ఎందుకు కాన్ఫిడెన్షియాలిటీ మనం మెయింటైన్ చేయాలంటే వాళ్ళకి రేపొద్దున ఏమైనా ఇబ్బంది అవ్వచ్చు. ఎవరో వైఫ్ అండ్ హస్బెండ్ కొట్లాడుతూ వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు ఆమె కౌన్సిలింగ్ తీసుకుంటుందని హస్బెండ్కి తెలిస్తే ఇంకో రకంగా రియాక్ట్ అవ్వచ్చు. లేదంటే ఒక ప్రాబ్లం ఉందంటే వాళ్ళ హస్బెండ్ ఎప్పుడు డైవోర్స్ తీసుకుందామని చూసేవాడు, ఈ ప్రాబ్లం ఉందని తను క్లెయిమ్ చేయొచ్చు. ఇటువంటి అన్నీ ఉంటాయి కాబట్టి కాన్ఫిడెన్షియాలిటీ అవసరం. అలా కాకుండా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ కూడా మనము దాచిపెట్టి ఉంచాల్సినటువంటి అవసరం లేదు. అది క్లయింట్ అంగీకరిస్తే కొన్ని, క్లయింట్ అంగీకరించకపోయినా కొన్ని విషయాలు నేను అమ్మాయి కౌన్సిలింగ్ ఇచ్చాననేది లీగల్గా ఎక్కడైనా వచ్చిందనుకోండి, నువ్వు చెప్పడానికి వీల్లేదంటే రేపొద్దున పోలీసులు కానీ కోర్టు కానీ అడిగినప్పుడు కౌన్సిలింగ్ ఇచ్చిన మాట నిజమా అబద్ధమా అంటే నిజమని చెప్పాల్సి ఉంటుంది. కౌన్సిలింగ్లో ఏం చెప్పింది అనేది మనం ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. అయితే కౌన్సిలింగ్లో చెప్పిన విషయాలు వాళ్ళ అంగీకారంతో కానీ ఎవరికి హార్మ్ కలగకుండా వేరే వాళ్ళకి హెల్ప్ అవుతున్నప్పుడు మనము దాన్ని వేరే రకంగా ప్రజెంట్ చేయొచ్చు. అలా అర్థం చేసుకుని నేను కేస్ స్టడీస్ రాయటం మొదలుపెట్టాను. ఈ ఏ కేస్ స్టడీ కూడా ఒకే వ్యక్తి మీద ఉండవు. ఎవరైతే నేను ఆ కేస్ స్టడీకి దాన్ని సోర్స్గా తీసుకున్నానో వాళ్ళు చదివినా సరే ఇది నాది అని వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే 2-3 కేసులను కలిపి పేర్లు మార్చి కాంటెక్స్ట్ని మార్చి, ఒక్కొక్కసారి పేర్లు మార్చినా అర్థమైపోతుంది. పర్టికులర్ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు సేమ్ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళు ఓకే ఈయన పేరు మార్చాడని అర్థమైపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పేర్లు మార్చి, కాంటెక్స్ట్ని మార్చి, ప్లేసెస్ మార్చి, ఎక్కడో అమెరికా అని చెప్పానంటే వాళ్ళు ఎక్కడో మన చిత్తూరు జిల్లాలో ఎక్కడ ఉంటారు, లేకపోతే ఎక్కడో టాంజానియా అని చెప్పానంటే వాళ్ళు ఎక్కడో కెనడాలో ఉండొచ్చు. ఇట్లా రకరకాల కాంటెక్స్ట్ని మార్చి అన్నీ మార్చి కేస్ స్టడీస్ రాయటం మొదలుపెట్టిన చాలామందికి ఓకే ఇటువంటి ప్రోగ్రామ్స్, ఇటువంటి ప్రాబ్లమ్స్ చాలామందికి ఉంది, ఇటువంటి ప్రాబ్లంతో చాలామంది సఫర్ అయ్యారు, దీన్ని ఈ విధంగా బయటపడవచ్చు అనే విషయం అర్థం చేసుకుని Psychologist దగ్గరికి వెళ్ళటము, నా దగ్గర రావటం అది మొదలుపెట్టారు. ఆ కాంటెక్స్ట్లో కేస్ స్టడీస్ రాశాము. ఈ కేస్ స్టడీస్లో చాలామంది కొంతమంది భయపడతారు, నా ప్రాబ్లం ఎక్కడ బయట చెప్పొద్దు సార్ అంటారు. ఎవరి ప్రాబ్లము చెప్పను నేను, మీ ప్రాబ్లమ్స్ స్టడీ చేసిన తర్వాత నేను దాన్ని ఒకటి తయారు చేస్తాను, దాన్ని వండుతాను, వండి వార్చి తయారు చేసినటువంటి అన్నీ కూడా వండి వార్చిన, ఏది కూడా డైరెక్ట్గా చెప్పేసేది ఏది ఉండదు. కాబట్టి ఎవరు భయపడాల్సిన పని లేదు. అండ్ అలా వండి వార్చి మళ్ళీ రాయటం వల్ల ఏమవుతుందంటే, అసలు రాయకపోతే మంచిది కదా, రాస్తాం వల్ల ఏమైందంటే చాలామందికి తెలుస్తుంది ఈ ప్రాబ్లం ఉందని, వాళ్ళు అప్పుడు ట్రీట్మెంట్ కోసం బయటకు వస్తారు. సైకియాట్రిస్ట్నో సైకాలజిస్ట్నో ఎవరో ఒకరితో మాట్లాడే అవకాశం ఉన్నప్పుడు వాళ్ళు బయటపడి వాళ్ళ జీవితాలు నిలబడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా నేను ఆ కేస్ స్టడీస్ రాయటం మొదలుపెట్టాను. ఆయన చెప్పిన ఎగ్జాంపుల్లో అబ్బాయి బెంగళూరులో ఉంటాడు.
అతను డైరెక్ట్గా కౌన్సిలింగ్కి ఫ్లైట్లో హైదరాబాద్ వచ్చేవాడు తప్ప కర్నూలు వాళ్ళ అమ్మ నాన్న చూస్తానికి వెళ్ళేవాడు కాదు. నాన్నతో మాట్లాడుతాను, అమ్మని చూస్తానికి వెళ్ళేవాడు కాదు. అది అర్థమయ్యేది కాదు. ఇంత మంచి పిల్లవాడు, ఇంత ప్రేమగా పెంచుకున్నాము, తల్లంటే ఇంత ప్రేమ ఉన్నవాడు తల్లిని చూస్తానికి ఇప్పుడు ఎందుకు నచ్చట్లేదు? ఒకవేళ పెళ్ళి అయితే కోడల మీద నెపం నెట్టేవాళ్ళు, పెళ్ళి కాలేదు. సో ఎందుకు రావట్లేదు అంటే ఆ అబ్బాయికి abusive thoughts towards mother, sister ఎవరైనా వస్తే, మదర్ అక్కడ మదర్ కాదు, ఒక ఫీమేల్, ఎవరి మీద అయితే పవిత్రంగా ఉండాలని తలుస్తామో వాళ్ళ మీద ఎక్కువ థాట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే థాట్స్ రావు, ర్యాండమ్గా వచ్చిన థాట్ని వీళ్ళు తీసేయాలని బలంగా ట్రై చేయటం వల్ల అవి పెరుగుతూ ఉంటాయి. సో అందుకని తల్లిని చూస్తే ఎక్కడ నేను మిస్బిహేవ్ చేస్తానేమో అనేటువంటి భయంతో తను స్కిప్ చేసేవాడు. తర్వాత హైదరాబాద్ వచ్చేవాడు, కౌన్సిలింగ్ తీసుకున్నాడు. తర్వాత ఇక అంత నార్మల్ అయిపోయింది. నెక్స్ట్ ఎవరు స్ఫూర్తి?